ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యం కానుందా? లేక ఏకగ్రీవానికే ప్రయత్నం చేస్తున్నారా? ఇంతకు ఉప ఎన్నిక జరిగితే BRS అభ్యర్థి ఎవరు? మాగంటి కుటుంబానికే ఛాన్స్ దక్కుతుందా? లేదా కొత్త వారిని గులాబీ పార్టీ బరిలోకి దింపే అవకాశం ఉందా? జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికపై గులాబీ పార్టీ వ్యూహమేంటి?
తెలంగాణలో మరో ఉప ఎన్నిక రానుంది. జూబ్లీహిల్స్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఒక స్థానం ఖాళీ అయింది. దీంతో అందరి దృష్టి ఉప ఎన్నికపై పడింది. ఇప్పటి నుంచే రాజకీయ పార్టీలు కసరత్తు ప్రారంభించాయి. అయితే జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానానికి నోటిఫికేషన్ ఎప్పుడొస్తుందనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. సాధారణ అసెంబ్లీ స్థానం ఖాళీ అయితే 6 నెలలు ఉప ఎన్నిక జరగాలి. త్వరలో బీహార్ అసెంబ్లీ ఎన్నికల స్కెడ్యూల్తో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు స్కెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇక జూబ్లీహిల్స్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఇటీవల అనారోగ్యంతో మరణించారు. మాగంటి గోపీనాథ్ వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో TDP నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన మాగంటి ఆ తర్వాత 2016లో BRS పార్టీలో చేరారు. 2018, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో BRS నుంచి వరుస విజయాలను మాగంటి గోపీనాథ్ సాధించారు. BRS హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగాను మాగంటి ఉన్నారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో మాగంటి గట్టి పట్టును సాధించారు. అంతేకాకుండా తాను ప్రాతినిధ్యం వహించిన జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో BRS ను బలమైన శక్తిగా మలిచారు. మాగంటి గోపీనాథ్ మరణంతో BRS సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. దీంతో ఖాళీ అయిన జూబ్లీహిల్స్ టికెట్ను అతని సతీమణి మాగంటి సునీతకిచ్చే అవకాశం ఉన్నట్లు గులాబీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఇటీవల మాగంటి గోపీనాథ్ అనారోగ్యానికి గురి కావడంతో ఆయన సతీమణి నియోజకవర్గంలో యాక్టివ్గా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరోవైపు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కుటుంబంతో దివంగత మాగంటి గోపీనాథ్ కుటుంబానికి సన్నిహిత సంబంధాలున్నాయి. మాగంటి గోపీనాథ్ ఆసుపత్రిలో ఉన్నప్పుడు కేటీఆర్ కుటుంబం మొత్తం మాగంటి కుటుంబానికి అండగా ఉంది. దీంతో మాగంటి గోపీనాథ్ సతీమణికి టికెట్ ఇవ్వడానికి గులాబీ పార్టీ డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. నియోజకవర్గంలో సానుభూతి సైతం కలిసి వస్తుందని గులాబీ పార్టీ లెక్కలు వేస్తోంది. ఒకవేళ BRS అధిష్టానం మాగంటి గోపీనాథ్ సతీమణికి కాకుండా వేరే వారికి టికెట్ ఇవ్వాలని భావిస్తే మాజీ ఎమ్మెల్యే పి విష్ణువర్ధన్ రెడ్డి, రావుల శ్రీధర్ రెడ్డి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. మాగంటి గోపీనాథ్ సతీమణికి గులాబీ పార్టీ టికెట్ ఇస్తే ఏకగ్రీవం చేసుకునే దిశగా మాగంటి కుటుంబం పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో మాగంటి కుటుంబానికి మంచి సంబంధాలున్నాయి. గతంలో మాగంటి గోపీనాథ్ TDP నుంచే పొలిటికల్ కెరియర్ స్టార్ట్ చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ద్వారా జూబ్లీహిల్స్ నుంచి ఉప ఎన్నిక ఏకగ్రీవమయ్యే విధంగా మాగంటి సతీమణి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి.
తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏకగ్రీవాలకు బ్రేక్ పడింది. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మరణిస్తే వారి స్థానాల్లో అభ్యర్థులను BRS పోటీలో పెట్టింది. అదే సంప్రదాయాన్ని అధికార Congress పార్టీ కొనసాగిస్తోంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థిని పోటీలో దింపింది. దీంతో ఇప్పుడు జూబ్లీహిల్స్లోనూ Congress అభ్యర్థిని బరిలో దింపే యోచనలో ఉంది. ఒకవేళ ఎంఐఎంకు ఆ సీట్ను వదిలేసినా ఉప ఎన్నిక అనివార్యమవుతుంది. మరోవైపు బీజేపీ సైతం పోటీకి రెడీగా ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో BRS ఉప ఎన్నికను ఎదుర్కోక తప్పదనే చర్చ జరుగుతోంది. ఓవైపు రాష్ట్రంలో Congress సర్కార్ ఫెయిల్ అయిందని BRS పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. దీంతో ఇప్పుడు Congress కు ఉప ఎన్నిక కత్తి మీద సాములా మారింది. దీంతో ఎన్నికల్లో గెలిచి BRS విమర్శలకు చెక్ పెట్టాలని భావిస్తోంది. మరోవైపు సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని, సత్తా చాటాలని BRS భావిస్తోంది.